Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. మొన్నే తెలుగు అధికార భాషా దినోత్సవాన్ని జరుపుకున్నాం. అంటే గిడుగు రామ్మూర్తి పంతులు గారి జయంతి కార్యక్రమాన్ని జరుపుకున్నాం, తలుచుకున్నాం. మహానుభావ, గ్రాంధికంగా ఉండేటువంటి తెలుగుని వ్యావహారిక భాషగా ఏ విధంగా మార్చావో, వ్యావహారిక భాషోద్యమకర్తగా తెలుగు భాషని ఏ విధంగా పరిరక్షణకు పూనుకున్నావో, వెయ్యి కాలాలు నువ్వు ప్రజల గుండెల్లో నిలిచిపోవాలయ్యా, తెలుగు భాష ఉన్నంతకాలం నువ్వు ఉంటావు అని చెప్పి మొన్ననే ఆయన స్మరించుకుని మాట్లాడుకుంటూ ఉంటే, మన గతంలో కూడా తెలుగు భాష అభిమానానికి సంబంధించి హిందీని బలవంతంగా రుద్దొద్దు అని, అలాగే హిందీ నేర్చుకుంటే తప్పేంటి అన్నప్పుడు పవన్ కళ్యాణ్ గారిని ఎస్ నేను డెఫినెట్గా నేను విమర్శించాను. అలాగే మిగతా వాళ్ళు ఎవరైతే మాట్లాడారో వాళ్ళని విమర్శించాను. ఎందుకంటే తెలుగుకి మనం ఏం చేస్తున్నాం, ముందు తెలుగుకి ఏదైనా చేసి ఏడిస్తే తర్వాత మిగతా వాళ్ళకి ఏడవచ్చు అని. అఫ్కోర్స్ ఇక్కడ పాలకుల్నే కాదు ప్రజల్ని కూడా అనాలి. ఎందుకు అనాలి అనే దానికి లాస్ట్లో మీకు ఒక వీడియో చూపిస్తాను. అయితే ముందుగా నిన్న ఒక సినిమాది టైటిల్ చూడడం జరిగింది, ఒక వార్త కూడా చదివానండి. కావలిలో, నెల్లూరు జిల్లా, కొత్త లోక పేరుతో అసలు తెలుగులోనే లేని ఒక కొత్త పదంతో తెలుగు భాషా దినోత్సవం నాడే విడుదలైన సినిమాతో దిగ్భ్రాంతికి గురైనటువంటి తెలుగు భాషా అభిమానులు కావలిపట్టణంలో వెంకటేశ్వర థియేటర్ దగ్గర ఆ సినిమా పోస్టర్కి పూలమాలలు వేసి సినిమా హాల్ మేనేజర్ రమణారావు గారికి పుష్పగుచ్చం అందించారు. అయ్యా, కొత్త లోక లాంటి పదాలతో తెలుగు భాషను కూనీ చేయొద్దని కోరుతూ కావలి వెంకటేశ్వర థియేటర్ వాళ్ళకి పుష్పగుచ్చం ఇచ్చి దర్శకుడు నిర్మాతలకి మా ఆవేదన తెలియజేయండి, ఇది తెలుగు భాష, దీంట్లో ప్రతిపదానికి ఒక యూనిక్నెస్ అనేది ఉంది, ఒత్తులు పొల్లులు అనేవి ఉంటాయి, పంక్చుయేషన్స్ ఇలా ఉన్నాయి, అలాగే మాకు తెలుగు భాషకు కూడా ఉన్నాయి, అవి వాడితేనే దానికి సంపూర్ణ అర్థం అనేది వస్తుంది, అంతే తప్ప ఇష్టం వచ్చినట్టు అసలు లేని పదాలని సృష్టించి ఈ విధంగా చేయొద్దని చెప్పండి అని వాళ్ళకి చెప్పారు. సో అసలు వాడుకలో ఎవరికి తెలియనటువంటి విధంగా ఇది ఒక తెలుగు సినిమా అని చెప్తూ, ఇది డబ్బింగ్ సినిమా బేసిక్గా, దాన్ని తెలుగు సినిమా అన్నట్టుగా వీళ్ళు దీన్ని చేస్తున్నారు. సో భవిష్యత్తులో తెలుగు భాష విధ్వంసానికి దారితీస్తుంది, ఈ విషయంలో ఎవరు ఇంత దుర్మార్గంగా ఇంకా వ్యవహరించకుండా చూడాలి అని సీనియర్ జర్నలిస్టులు చాలామంది మాట్లాడారు. ఇందులో చాలామంది అన్నారు. అలాగే ఈ అనువాద నిర్మాత కావచ్చు, సెన్సార్ వాళ్ళు కావచ్చు, అలాగే దర్శకుడు కావచ్చు, రచయి రచయితలు కావచ్చు, దీని మీద దృష్టి పెట్టకపోవడం అనేది చాలా విచారకరం అంటూ వాళ్ళ ఆక్రోశాన్ని వెలిబుచ్చారు. ఎస్, నేను కూడా. అయితే గూగుల్కి వెళ్ళి చూసినప్పుడు కొత్త లోక అనేటువంటిది, అండ్ మేబీ డబ్బింగ్ చేసినప్పుడు వాళ్ళకి అక్కడ తీసిన దాంట్లో కొత్త లోక అనేది వాళ్ళు పెట్టుకున్నారేమో, తెలుగులోకి వచ్చేసరికి ఆ పోస్టర్లో ఉన్నది తాకి ఒత్తు తీసేసి కొత్త లోక. నిన్నే తెనాలి రామకృష్ణ గారిది ఆదిత్య త్రీ సిక్స్టీ నైన్ సినిమాలో చూస్తూ ఆయన పద్యం మేక తోకకు మేక, మేక తోకకు మేక, తోక మేకకు మేక తోక అని చెప్పి అది చదువుతుంటే అప్పుడు ఈ కొత్త లోక ఏంటో, ఈ కొత్త లోక లోక కొత్త లోక అని చెప్పి ఏమని చెప్పాలేమో అని అనిపించింది. నిజంగా నవ్వు వచ్చింది. అయితే నాకు అనిపించేది మలయాళంలో వాళ్ళు తీసినటువంటిది, మలయాళంలో Dulquer సల్మాన్ మన సీతారామం ఫేమ్ ఎవరైతే ఉన్నారో ఆయన ప్రొడ్యూస్ చేసినటువంటి సినిమాని అంటున్నారు. సీనియర్ దర్శకుడు ప్రియదర్శన్ గారి కుమార్తె Kalyani Priyadarshan అందులో నటించింది. సో వాళ్ళు అక్కడ పెట్టుకున్నటువంటిది కొత్త లోక ఇది వాళ్ళ టైటిల్ అక్కడ, Chapter 1 Chandra అని. కానీ తెలుగులోకి వచ్చేసరికి దాన్ని మరి పోస్టర్ డిజైనర్ ఆ ఫాంట్ అలా ఉండాలి అని చెప్పి పెట్టాడా, లేదంటే తెలుగులో యాజ్ it ఈజ్గా పెడితే బాగోదు మనకి ఏమన్నా వస్తాయని చెప్పి ఆ తా ఒత్తి అగరగొట్టారా ఇక్కడ ఉన్నటువంటి నిర్మాతలు. అంటే బేసిక్గా నాలిక మందం అయిపోయి పలకడం రాక, పిల్ల జమీందార్ సినిమాలో కూడా చూసాం కదా ఎంఎస్ నారాయణ గారిది నాని ఎపిసోడ్. కళ్ళు అంటే ఐస్, కళ్ళు అంటే ద్రావకం, తాటి కళ్ళు అని, పళ్ళు ఫ్రూట్స్, పళ్ళు దంతాలు కూడా వస్తాయి మనకి, పళ్ళు కూడా వస్తాయి, పళ్ళు చీరకు పళ్ళు ఉంటుంది అది, ఆ తెలుగులో పళ్ళు అంటే ఫ్రూట్స్, ఇది దీనికి రాదనమాట. అలాగా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి, రైట్. కళ్ళుకి కళ్ళుకి తేడా ఎంత ఉందో, తాళికి తాలి అంటారు, తాలి ఇలా చెప్పుకుంటూ వెళ్ళిపోతారు, పలకడం రాదు చాలామందికి. తెలుగు భాష అంటే ఏ ఎవడా తెలుగు మాట్లాడేది, పిచ్చే వెర్రా నీకేమన్నా, ఏమనుకుంటున్నావు అసలు నువ్వు? అఫ్కోర్స్ ఈ కామెంట్స్ నా నా దానికి కూడా పెట్టారు, ముందు నువ్వు తెలుగులో ఏడవరా నాయన, నీ జర్నలిజం ఏదో, నువ్వు ఇంగ్లీష్ పదాలు అసలు వాడద్దు ఎక్కడా కూడా, నువ్వు పర పరభాషా పదాలు కూడా తీసుకురాకు, నీ వ్యవహారిక భాషలు తెలుగులో మాత్రమే మాట్లాడి తగలడని చెప్పి కామెంట్లు పెట్టారు ఆ రోజు. నేనేదో పవన్ కళ్యాణ్ గారిని తిట్టేశానని, లోకేష్ గారిని విమర్శించేశానని, తెలుగు భాష తప్పితే భారతీయ భాషలు ఇంకేది ఉండొద్దు అని నేను అప్పటికీ చాలా క్లారిఫికేషన్ ఇచ్చాను. అయ్యా, తెలుగు భాష నా జీవితము, తెలుగు భాష నా గమనం. ఈ గమనంలో నాకు నేను నేను వెళ్ళేటువంటి ప్రయాణంలో నా ప్రయాణానికి సాధకాలుగా నాకు సహకరించేటువంటివి అక్కడ ఉండేటువంటి భాషలు. నేను అక్కడికి వెళ్ళి బతికితే ఆ భాష నేర్చుకోవాలి తప్ప నేను ఏదో చుట్టం చూపుగా వెళ్ళొచ్చేటువంటి దానికి నాకు ఆ భాష గురించి తెలిస్తే చాలు. ఆ భాష మీద నాకు గౌరవం ఉంది, కానీ నా భాష నాకు నా జీవితం. నేనే కదా చాలామంది చెప్పారు. అయినా సరే కిందకు వచ్చిన తర్వాత హే తెలుగులో ఆడవరా నాయన నువ్వు ముందు అని చెప్పి. సో ఈ విధంగా చాలా పెట్టడం జరిగింది. నేను ఒక వీడియో చూపిస్తాను అన్నాను కదా, ఎవరు చేశారనేది తెలీదు, దా దాంట్లో ఉన్నవాళ్ళు కూడా నాకు తెలియదు. నిన్న సోషల్ మీడియాలో నేను ఆ వీడియో చూడడం జరిగింది. చాలా అద్భుతంగా చెప్పారు ఆ బామ్మగారు ఎవరో కానీ తెలుగు భాష గురించి చాలా అద్భుతంగా చెప్పారు. ఇది మన తెలుగు వాళ్ళ జాడ్యం ప్రస్తుతానికి. తెలుగులో ఒత్తులు రాయడం రాదు, శబ్దాన్ని పలకడం రాదు. భారతీయ జనతా పార్టీ బీజేపీ అంటే బీజేపీ, ఆ జా ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు. అదేదో ఇంగ్లీష్ ప్రొనౌన్సియేషన్ నుంచి తీసుకొచ్చినట్టుగా స్టైల్గా చదవాలన్నమాట. చాలా స్టైల్గా చదివేటప్పుడు బీజేపీ ఎందుకు వచ్చింది? ఒత్తులు ఆరంభం అనుందనుకోండి, ఆరంభం అంటారు. సంధి సంధి, సందుకి సంధికి తేడా తెలియదు వీళ్ళకి, ఇలా మాట్లాడతారు.
బాధ వేసిందిట, బాధ వేసింది. దేనికి వేసింది బాధ? బాధ కాదు, బాధ, ధా దాకి వస్తుంది అక్కడ. మనకి హ్రస్వాలు, దంత్యాలు ఇలాగ మన తెలుగులో ఉంటాయి ఆ పదాలు. ఏవి పలుకుతాయి, ఏవి పలకవు, ఎక్కడ నాలుక మడత పడుతూ ఉంటుంది, కచట తపలు, గజడ దబలు ఇలా ఉంటాయి. అవి నేర్పాలి పిల్లలకి, చిన్నప్పటి నుంచి నేర్పితేనే వాక్శుద్ధి అనేది వస్తుంది. లేదంటే కళ్ళు, చెల్లు, పళ్ళు ఇలాగే ఇదే అవుతుంది. ఇగో ఇలాంటి పైత్యం కూడా వస్తుంది. Kotha Lokah తలతొక్క లేనివాడు రాసినటువంటి టైటిల్లో ఉంది. రాసినటువంటి ఆ రచయిత ఎవడో తెలియదు. పైగా అనువాదం, మలయాళానికి అనువాదం, మలయాళం తమిళం ఏదో ఒకటి. తెలుగులో ఏడ్చేటప్పుడు తెలుగులోనే ఏడవండి, రానప్పుడు వదిలేయండి, అంతేగాని ఇలా కూని చేయొద్దు. అంటే జనరల్గా చెప్పుకునేటువంటి టాపిక్ అయినప్పటికీ కూడా ఈరోజు సమాజానికి మనకు కావాల్సిందండి. ఎందుకంటే ఇన్నాళ్ళు గ్లోబలైజేషన్ పేరుతో మా వాడు అమెరికా వెళ్ళిపోతాడు, మా పిల్ల ఆస్ట్రేలియా వెళ్ళిపోతుంది, అక్కడికి వెళ్తే అమ్మ ఏమైపోతుందో, మనకి ఇంజనీరింగ్ టోఫెల్, సీఫెల్, ఇంకోటి జిఆర్ ఇవన్నీ నేర్పించాలంటే ఆ ఇంగ్లీష్, ఆ బ్రిటన్ యాక్షన్ యాక్సెంటే కావాలి మనకి, బ్రిటిష్ డిక్షనరీ చదివించాలి, యుఎస్ డిక్షనరీ చదివించాలి, దాంట్లో దానిలాగే ఉండాలి, మా వాడు అమెరికా వాళ్ళలాగే మాట్లాడాలి అచ్చం అంటే సత్యానాథాళ్ళు ఏమీ అమెరికా వాళ్ళ మాట్లాడటల్లా. మొన్నటిదాకా ఉన్నటువంటి పెమ్మసాని చంద్రశేఖర్ గారు, గుంటూరు ఎంపీ గారు, ఆయన కూడా అమెరికన్ యాక్సెంట్లు ఇక్కడ ఏమీ మాట్లాడటల్లా, అచ్చ తెలుగులోనే మాట్లాడుతున్నాడు ఆయన కూడా. అలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. సుందర్ పిచాయ్ చక్కటి తమిళంలో మాట్లాడతాడు, ఆయన యాక్సెంట్ కూడా పూర్తి అమెరికన్ యాక్సెంట్ లాగా, నేటివ్ అమెరికన్ యాక్సెంట్ లాగా ఏమి ఉండదు, అందరికీ అర్థమయ్యేలాగే ఉంటుంది. సో ఓ పీకేసుకో అక్కర్లేదు. ఆయన తమిళం మాట్లాడేటప్పుడు కనీసం పొరపాటును కూడా ఆ స్లాంగ్, ఆ అమెరికన్ స్లాంగ్ అనేది రాదు సుందర్ పిచాయ్. అది చెప్పుకుంటూ వెళ్తే చాలా ఉన్నాయి. కానీ మనమే ఎక్కడ లేని జాడ్యాన్ని మన తెలుగు వాళ్ళు మాత్రమే నెత్తినేసుకొని సస్తున్నాం. సో ఇప్పుడు అక్కడ ఉండేటువంటి వాళ్ళు, విదేశాల్లో స్థిరపడినటువంటి వాళ్ళు కూడా ఇంకా మొదలెట్టారు, మాకు వద్దురా నాయన విదేశాలు అవసరం లేదు, ఇన్నాళ్ళు చేసుకున్నాం భారతదేశానికి వచ్చేస్తామని చెప్పి. మన తెలుగు వాళ్ళు ఎస్పెషల్లీ చాలామంది వచ్చేస్తాం హ్యాపీగా మా పిల్లలకి. అక్కడ ఉన్న వాళ్ళకు ఉందండి ఇంకా తెలుగు భాష మీద మమకారం అనేది, విదేశాల్లో ఉన్న వాళ్ళకు ఉంది. మనమేంటో ఇక్కడ చూస్తే పొద్దున్న లేస్తే బూతులు తప్పితే ఏమి మిగలవు. ఇంకో ఇలాంటి అక్షర దోషాలు, అంటే వీటి తెలుగులో ఇంకా మాట్లాడితే మామూలుగా బూతులు అని చెప్పాలి, అక్షర దోషాలు అయినప్పటికీ బూతులు అని చెప్పాలి ఇలాంటి రాసేవాళ్ళని. సో బామ్మగారు వీడియో ఒకసారి చూడండి, దాని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి, ఇది birdmedia.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.